అందరూ ఈ మధ్య ఇయర్ చైన్స్ అయితే చాలా బాగా వేసుకుంటున్నారు కదా, లుక్ కూడా చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome to Manvik vlogs. Already మన ఛానల్లో ఇలాంటిది ఒక వీడియో చూసే ఉంటారు. ఇది సెకండ్ ఆర్డర్ అండి, అంటే సేమ్ రీఆర్డర్ అయితే చేశామన్నమాట. బాగుందని చెప్పేసి వేరే వాళ్ళు అయితే ఆర్డర్ చేయించారు. ఇందులో మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. నేనైతే ఇవి ఆర్డర్ చేసుకున్నా. హెవీగా కావాలన్నా కూడా హెవీగా కూడా ఉన్నాయి, కానీ నేను ఇవి ఆర్డర్ చేసుకోవడానికి రీజన్ అయితే ఉందన్నమాట. నార్మల్గా మనం వేసుకున్న తర్వాత కంఫర్టబుల్గా ఉంటేనే బాగుంటుంది కదా, అలా కాకుండా హెవీగా వేసుకున్నప్పుడు కొంచెం హెయిర్లో ఇరుక్కుపోయి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి నేను నార్మల్గా ఇలా అయితే ఆర్డర్ చేసుకున్నాను. తీసుకున్నప్పుడైతే నాకు దీని కాస్ట్ 168 రూపీస్ అయితే పడిందండి. ఇప్పుడు దీని కాస్ట్ అయితే 148 రూపీస్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ అయితే నడుస్తుంది కదా, సో కొంచెం డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. అసలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది లుక్. మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను కావాలంటే, వేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి. ఇయర్ చైన్ అనేది అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. మనకి ఎంత లాంగ్లో కావాలి అని అనుకుంటే అంత హైట్లో పెట్టేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే థర్డ్ అంటే 3 ఉంటాయి అన్నమాట వాటికి హోల్స్, ఆ 3లో అడ్జస్ట్ చేసుకోవచ్చు ఏదైనా సరే. అదేంటో నేను లాస్ట్ టైం చూపించినప్పుడు కూడా ఇది క్లారిటీగా కనిపించలేదు, ఇప్పుడు కూడా అస్సలు ఎంత ప్రెస్ చేసినా అసలు అంత కనిపించట్లేదు అనమాట. మీరు పిక్లో చూస్తే గుర్తుపట్టచ్చు. వీటిని మీరు డ్రెస్సెస్ పైన వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే సింపుల్గా ఉంటాయి కాబట్టి, మరీ హెవీగా ఉండవు. దీనికి రేటింగ్ అయితే 4.1 ఉంది. ఈ మధ్య ఎక్కడ చూసినా ఇవి లేకుండా లుక్ అయితే కంప్లీట్ అవ్వట్లేదు అనమాట ఎవరైనా సరే. అది వీటిని బయట కొనాలంటే కాస్ట్ ఎక్కువే ఉంటుంది. అదే మనకు మీషోలో అయితే మన బడ్జెట్లో వచ్చేస్తుంది అనమాట, బిలో 200లోనే. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, please support me, like, share, subscribe our channel. Bye.